అరే తీరా, ఇది పట్టుకుంటున్నారే తీరా. ఇది ఎందుకు వచ్చినారా? నేను వీడికి ఉత్తి పుణ్యానికి వచ్చినా నేను.
మొత్తం కిరాకు ఉంటుంది ఇప్పుడైతే. నేనైతే ఇలా ఒక శేఖర్కి అయితే దయ్యం చేసేసి మా ఫ్రెండ్కి అయితే భయపట్టిస్తాను అనమాట. సో వీడియో మొత్తం చూడండి, స్క్రిప్ట్ చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి please friends. So video start చేద్దాం. సో గాయ్స్, మనమైతే శేఖర్కి అయితే దయ్యం అయితే చేస్తున్నాం. చూడ ఇక్కడ ఇట్లా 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 పట్టుకో, ఇట్లా పట్టుకో, కళ్ళు బంద్. మేకప్ సో గైస్, మనమైతే మేకప్ పోతున్నాం, కనిపిస్తుందా? అదే కనిపిస్తా చూడరా, కళ్ళు బంద్ చేయి, ఎట్లా చూడు.
కనిపించలే, ఇట్లా పట్టుకో సరేనా?
సో గాయస్, మనమైతే శేఖర్కి అయితే మేకప్ అయితే వేసినాం. ఇప్పుడు ఈ వైట్ ఏంటిదో ఇది వేయబోతున్నాం, వైట్ కలర్ది కాస్ట్యూమ్. అయితే ఇది అయితే మనకు దొరకలే, ఇక బయట నుంచి మా దోస్తుగారి నుంచి పడుకొచ్చిన.
మొత్తం కండలు చూస్తే గుండెలా
బురాన్ అయిపోతారంట. చెయ్యి
ఇంత పెద్ద ఉంటుంది ఇది. అయ్యా, ఇంత లూజ్ అవుతుంది ఏంది ఇది?
ఇంకంతనే ఉండాలి మరి. ఇది పెట్టుకో.
మొత్తం బుర్ర పాడంటున్నా.
పక్క ఇంటికల పైన కానీ. సో గాయస్, మనమైతే దెయ్యం ఒకసారి దెయ్యం లెక్క ఆడు మొత్తం కిరాకు ఉంటుంది. ఇప్పుడైతే మనం పోతున్నాం అందరికీ. ఇప్పుడైతే మనం ఒక ఎవరైనా బకరగానికి చూసి నీకు చూసి ఇంకా ఏమంటారా శేఖర్?
భయపెట్టిస్తా అంటున్నా.
ఇగో కళ్ళు ఇగో అక్కడ ఒకడు ఉంటాడు అవలగాడు అని అంజి ఉంటాడు అక్కడ. అంజి తీసుకొస్తా. ఇగో నువ్వు కళ్ళు పైన ఆ కోన ఏం చేయకు అని ఇగో అట్లా చెయ్యి, ఏం చేయకు. ఆ కోనలో ఈ కోన నిలబడు. ఇగో ఫోన్ అయితే ఇక్కడ పెట్టేస్తాను నేను. లైట్ కూడా పెడతా చిన్నగా. ఫోన్ ఇక్కడ నిలబడి ఇట్లా అను కాదు ఇట్లా అను ఆహానికి వచ్చే ప్యాక్ లోపు నేను బయటికి పోయి అక్కడ లాక్ వేసేస్తా. తాళం అక్కడ గొల్లం వేసేస్తా. నువ్వు ఇట్లా ఇట్లా ఇగో మొత్తం కిరాక్ కిరాక్ భయపెట్టేసేయా.
ఓకే.
సరే నేను ఇక్కడనే కూర్చో, ఆయనకి తీసుకొస్తా. అరే డబ్బాల పని ఉన్నదిరా, 2 minutes తీసుకురా అని పోతా. నువ్వు ఇక్కడనే ఉండు. ఇక్కడ ఇగో ఇక్కడ నిలబడు.
సరే పిలుచుకురా అయితే పిలుచుకురా పో.
ఇగో ఇక్కడ సరే ఇదైతే దాచి పెడతా. సో గాయ్స్ ఇగో
అయ్యా బుర్ర పాడున్నా.
చలో బంద్ చేయి. అదే కూర్చో. అక్కడ మిషన్ ఉన్నది, మిషన్ కింద ఉన్నది డబ్బాల, కొంచెం పైన పడింది. ఏమంటారా? ఏ పబ్జి బంద్ చేయి.
ఏం రా?
ఏ ఆగు, ఇగో అక్కడ ఒక డబ్బు ఉన్నది, అది మిషన్ పైన పెట్టాలి. నేను ఒక్కరితో అయితే పిట్టగంటుంది, ఎంత చేసినా అవుతుంది. బంద్ చేయరా అది, బంద్ చేయి. ఈ రాళ్ళు ఎట్లా పెట్టినా లోపల పోను, రాళ్ళు ఎట్లా పెట్టినా. అవునా చెప్పులు వేసుకో, ఏం కాదు. లోపు అట్లనే వస్తుంది. పో. కొంచెం లోపల కూడా వస్తుందా?
లాక్ చేసిర్రా? कौन रे तू?
అరే సుల్లిగా
దొరికినవురా కొడకా.
దగ్గరకు వస్తుంది. తీరా నీ అయ్యా తీరా, రే తీరా, ఇది పట్టుకుంటున్నా రే తీరా, రే రషు తీరా, రే తీరా రషు, రే నువ్వు ఎవరురా ఇదంతా?
దొరికినవురా కొడకా.
ఇది ఎందుకు వచ్చినారా? నేను వీడికి ఉత్తి పుణ్యానికి వచ్చినా నేను. రే ఎవర్రా నువ్వు? ఎందుకురా నా పానం?